వ్యవసాయాన్ని పూర్తిగా విస్మరించిన చంద్రబాబు నాయుడు గుంటూరులోకి వచ్చేతలకి మిర్చి రైతులను పట్టించుకోలేదు, బంగారుపాళ్యంలోకి వచ్చేతలకి చిత్తూరు జిల్లాలో వచ్చేతలకి మామిడి రైతులను పట్టించుకోలేదు, అందరిని మోసం చేస్తున్నాడు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రధానమైన ఆరోపణ. మరి
మిర్చి రైతులు ఎందుకు పట్టించుకున్నా? మిర్చి రైతులు సెంట్రల్ గవర్నమెంట్ కాడికి వెళ్ళాడు, మాట్లాడాడు, పదివేలు కొనాలని చెప్పాడు. ఏమి మామిడికాయలు అంటే మామిడికాయ అంతా అయిపోయినాక ఇప్పుడు వచ్చి మాట్లాడితే మామిడికాయల రేట్లు లేవని ఎవరేం చేయగలుగుతారు? అదిగాక ఈ జ్యూస్ కంపెనీలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి వారసు వాళ్ళే తీసుకున్నారు. వాళ్ళంతా సిండికేట్ అయ్యి దానికి రేట్ లేకుండా చేస్తే మనం ఏం చేయగలుగుతాం? స్టార్టింగ్ లో ఏదైనా చెబితే
నా చాలా ఉంటుంది.
స్టార్టింగ్ స్టార్టింగ్ లో చెబితే దాన్ని ఏదో ఒక నిర్ణయం తీసుకునేవాళ్ళు. వాళ్ళంతా సిండికేట్ అయ్యి ఈ రోజు మామిడికాయ రేట్లు రేట్లు తట్టు మరి ఏం చేయగలుగుతారు? దానికి స్టార్టింగ్ లో చేస్తే ఏదో మీకు ప్రభుత్వం యాక్షన్ తీసుకునేది. అంతా అయిపోయినా చెబుతుంటే ఎవరో ఎవరో చేయలేరుగా. అది
సార్ ఇక్కడ ఒక విషయం, ఒక రైతుగా చెప్పండి, నిన్న ట్రాక్టర్ల నుంచి మామిడి పంటని పడేస్తుంటే మీకేమనిపించింది?
పంట పడేస్తున్నాడు, మరి ఏం చేస్తా వాళ్ళు? జ్యూస్ కంపెనీ మొత్తం వాళ్ళు వాళ్ళు సిండికేట్ అయిపోయారు.
అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా రోడ్డు మీద పడి తొక్కి.
అతను ఇప్పుడు కావాలని పంపిస్తున్నాడు. అతను మీరు పర్యటనకు వస్తున్నారు కాబట్టి మీరు అట్లా పారబోయండి అసలు చేసే పనులన్నీ అయ్యాక రైతులు మోసం చేసే పని.